కొల్లేటికోట శ్రీ పెద్దింట్లమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు మార్చి 1వ తారీఖు నుంచి 13వ తారీఖు వరకు వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ఆలయ ఈవో కూచిపూడి శ్రీనివాసరావు అన్నారు. 950 సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ కొల్లేటి పెద్దింట్లమ్మ వార్షికోత్సవ జాతర మహోత్సవాలు నిర్వహించేందుకు దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు ముమ్మర ఏర్పాట్లు చేశారు. 13 రోజుల పాటు జరిగే ఈ జాతర మహోత్సవాలకు సుమారు 1,00,000 మంది భక్తులు హాజరవుతారని అంచనా వేస్తున్నారు. పెద్దింట్లమ్మ దర్శనానికి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చలువ పందిళ్లు ఏర్పాటు చేశారు. క్యూ లైన్లో ఉండే భక్తుల కోసం మంచినీరు మరియు బటర్ మిల్క్ ను అందజేస్తున్నామని తెలిపారు. 10వ తారీఖు సోమవారం నాడు శ్రీ జలదుర్గ గోకర్ణేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం ఉంటుందని భక్తులు పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని తెలిపారు. అనంతరం కొల్లేటికోట శ్రీ పెద్దింట్లమ్మ అమ్మవారి దర్శనానికి విచ్చేసిన భక్తులు మాట్లాడుతూ కోరిన కోరికలు తీర్చే కల్పతరువుగా పెద్దింట్లమ్మ ఉన్నారని, అమ్మవారు అడిగిన కోరికను అతి కొద్ది రోజుల్లోనే తీర్చారని, కోటి రూపాయలతో నూతన గృహాలు నిర్మించుకొని వ్యాపారంలో అభివృద్ధి చెందడం జరిగిందని భక్తులు తెలిపారు. అనంతరం ఆలయ అర్చకులు మాట్లాడుతూ 13 రోజుల పాటు జరిగే ఈ వార్షికోత్సవ మహోత్సవాలలో పాల్గొన్న భక్తులకు కోరిన కోరికలు తీర్చడంతో పాటు అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతారని ఆయన అన్నారు.
మన శ్రీ పెద్దింట్ల అమ్మవారి జాతర మహోత్సవాలు మార్చి 1/3/2025 నుండి 13/3/25 వరకు అంగరంగ వైభవంగా జరగవచ్చు కార్యక్రమంలో సందర్భంగా అన్ని శాఖల అధికారులు కూడా తమ వంతు డిపార్ట్మెంట్ సహాయ సహకారాలు అందించడానికి తమ ప్రతిఫలం తెలియజేస్తున్నారు. అలాగే మేము దేవస్థానం తరఫున కూడా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా దర్శన విషయంలో కానీ, క్యూ లైన్స్ కానీ, అలాగే వాటర్ ప్యాకెట్స్, ఇంకా మిగతా అన్ని సౌకర్యాలు కూడా ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. అలాగే సాయంత్రం సమయంలో సాంస్కృతిక కార్యక్రమాలు, లైటింగ్ కానీ, మిగతా చలువు పందిళ్ళు కానీ భక్తులకి ఎండ నుంచి కూడా ఎటువంటి జరగకుండా అన్ని చలువు పందిళ్ళు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున ఈ ఉత్సవాల సమయంలో భక్తులందరూ అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
ఏలూరు జిల్లా కైకలూరు మండలం కొల్లేటికోట గ్రామంలో వెలసియున్న శ్రీ పెద్దింటి అమ్మవారు 108 మంది దేవతల్లో కల్లా పెద్దావిడిగా పెద్దింట్లమ్మగా కొల్లేటికోటలో వెలసి ఉన్నది. శ్రీ పెద్దింట్లమ్మవారికి జాతర మహోత్సవాలు పాల్గొన శుద్ధ పాడ్యమి మొదలు పాల్గొన శుద్ధ పౌర్ణమి వరకు అనగా 15 రోజుల పాటు శ్రీ పెద్దింట్లమ్మవారి జాతర మహోత్సవాలు అత్యంత వైభవపేతముగా జరుగుతూ ఉంటాయి. అలాగే శ్రీ పెద్దింట్లమ్మవారికి ప్రతిరూపంలో ఉన్న శ్రీ జలదుర్గా అమ్మవారికి శైవాగమం ప్రకారం పాంచాన్నిక దీక్షతో శ్రీ జలదుర్గా గోకర్ణేశ్వర స్వామివార్ల కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతముగా ద్వాదశి రోజు రాత్రి, పాల్గొన శుద్ధ ద్వాదశి రోజు రాత్రి అనగా 10/3/2025 తేదీ సోమవారం మనకి ఆ రాత్రి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా జరుగుతుంది. అలాగే శ్రీ పెద్దింట్లమ్మవారి గ్రామదేవత కనుక బోనాలు విశేషంగా తీసుకుని వస్తారు. పలు ప్రాంతాల నుంచి, రాష్ట్రాల నుంచి కూడా వచ్చి అమ్మవారికి బోనాలు సమర్పించుకొని అమ్మవారి కళ్యాణమును స్వీకరించి అమ్మవారి యొక్క తీర్థప్రసాదము స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు అవుతూ ఉంటారు.
నా పేరు చంద్రావతి అండి. మేము నరసాపురం నుంచి వచ్చామండి. 15 మంది వచ్చాము. కానీ అమ్మవారు అనుకున్న కోరికలు తీరుతున్నారు. అందుకని ఇది వరకు ఒకసారి నేను మొక్కుకున్నాను. ఇవాళ కోడిని కోసుకుని అమ్మవారికి చీర అవి పెట్టుకున్నాను. అందరూ కలిపి ఇప్పుడు సత్సంగం చేయాలనుకుంటున్నాం. పారాయణం చేస్తాం. అలాగే అందరినీ చల్లగా చూడాలని, అమ్మ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాం.
నా పేరు భవానీ అండి. మేము పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం నుంచి వచ్చాం. కొల్లేరు పెద్దింట్లమ్మ తల్లి చాలా స్వచ్ఛమైన తల్లి అండి. 3 సంవత్సరాల క్రితం మాకంటూ ఇల్లు లేదు కాబట్టి నాకంటూ సొంత ఇల్లు కట్టుకుంటే కనుక అమ్మవారి దర్శనానికి వస్తానని అనుకున్నానండి. అనుకున్నట్టు ప్రకారమే అమ్మ కోటి రూపాయలు విలువ చేసే ఇల్లు నాకు అనుగ్రహించిందండి. మా వారు బయట ఉన్నారు. ఎంతగానో సంపాదించుకున్నాం, అంతా బాగుంది. అనుకున్న దానికన్నా 10 రెట్లుగా అమ్మ నన్ను దీవించిందండి. కాబట్టి ఆవిడ కానుకలు మొక్కులన్నీ తీర్చుకోవడానికి మేమందరం సమూహంగా ఒక 15 మంది కూడి నర్సాపురం నుంచి ఇక్కడ వరకు వచ్చామండి. ఈ రోజు అమ్మవారి దర్శనం చేసుకుని లలిత పారాయణం చేసుకుని ఎంతో సంతోషంగా అమ్మవారిని దర్శనం పూర్తి చేసుకున్నామండి. ఇప్పుడు రానున్న మహోత్సవాల్లో అమ్మవారు కొంచెం బిజీగా ఉంటారు కాబట్టి ప్రశాంతంగా దర్శనం చేసుకుందామని ముందుగా వచ్చాం. అనుకున్న తల్లి ఏదనుకున్నా సరే స్వచ్ఛంగా ఆవిడ తీరుస్తారండి. అందరూ వచ్చి అమ్మవారి కానుకలన్నీ తీర్చుకుని ఆవిడ దీవెనలు పొందాలని కోరుకుంటున్నామండి.
అండి, మేము పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం నుంచి వచ్చామండి. ఈ అమ్మ చాలా స్వచ్ఛమైన తల్లి అని అందరూ చెప్తారు. నేను ఇప్పటి వరకు ఎప్పుడూ రాలేదు. మా ఇంటి దగ్గర వాళ్ళందరూ మొక్కులు ఉన్నాయని వస్తున్నారని వాళ్ళు కూడా వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చాక మాత్రం ఒక నిదర్శనం అయితే కనబడిందండి. ఇక్కడ మేము లోపల దర్శనానికి వెళ్ళినప్పుడు హారతి ఇస్తే బాగుండని అనుకున్నాం, కానీ అక్కడ ఇవ్వలేదు. కరెక్ట్గా ఆ టయానికే మీడియా వారు వచ్చి రావడంతో హారతి కూడా ఇచ్చారు. అది మాకు బాగా మేము అనుకున్నది జరిగిందని అనుకున్నాం.
ఎస్ఎంఆర్ వెంచర్స్తో ఎప్పుడూ లాభాలే.
మీ ఆస్తి త్వరితగతిన అభివృద్ధికి ఏకైక మార్గం ఎస్ఎంఆర్ వెంచర్స్ తోనే సాధ్యం.
ఎస్ఎంఆర్ ఎప్పుడూ ఖాతాదారుల శ్రేయస్సు కొరకే ఆలోచిస్తుంది.
అందుకే సరికొత్తగా ఖాతాదారులకు మరింత లాభాలను పొందే విధంగా లక్కీ డ్రాలను మీకు పరిచయం చేసింది.
75 మంది సభ్యులతో మొదటి స్కీమ్ మరియు 25 మంది సభ్యులతో రెండవ స్కీమును ప్రారంభించి విజయవంతంగా దూసుకుపోతోంది.
మీ పెట్టుబడి తక్కువ, మీరు పొందే ఆస్తి విలువ ఎక్కువ.
ఇప్పటి వరకు గెలుపొందిన కస్టమర్లకు స్పాట్లోని రిజిస్ట్రేషన్ పేపర్లను వారికి అందించడం ఎస్ఎంఆర్ సంస్థ యొక్క పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, 36 లక్షల విలువగల 1250 చదురపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.